హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు థంబ్నెయిల్ పైన చూస్తున్న ఈ మోడల్ డ్రెస్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ప్రజెంట్ యోక్ కట్ మోడల్ అనేది ఫుల్ ట్రెండ్ అవుతుంది కదా, సో ఈ వీడియో మీకు హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ అవుతుంది. దీనికోసం నేను వచ్చేసి ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి raw silk fabric two and half meter ఉంది, బట్ పెద్ద పన్న. అండ్ అదేవిధంగా నేను కాటన్ లైనింగ్ వచ్చేసి త్రీ మీటర్స్ తీసుకున్నాను. ఎందుకోసం అంటే కొంచెం కాటన్ అనేది చిన్న ఉంటుంది కదా పన్న, అందుకోసం తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఫ్యాబ్రిక్ ఏ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను అంటే నార్మల్గా మనం బ్లౌజ్ ఫోల్డ్ చేస్తుంటాం చూడండి, ఇదిగోండి ఒక లేయర్ తీసుకొని డబుల్ ఫోల్డ్ చేసుకున్నాను, ఎందుకంటే బ్యాక్ అండ్ ఫ్రంట్ సెపరేట్ సెపరేట్గా కట్ చేసుకున్నాం. అండ్ నెక్స్ట్ పైన కొంచెం ఎక్కువ తక్కువ ఉంది, మనం వాష్ చేసిన తర్వాత ఎక్కువ తక్కువ అయింది కాబట్టి కొంచెం స్ట్రైట్ కిందికి హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ డ్రా చేసేస్తున్నా. ఇది ఎందుకోసము అంటే ఇక్కడ భుజం పైన కుట్టు వేస్తాం కదా, అప్పుడు వెనకాలది ముందుది కుట్టు వేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఫస్ట్ మనకి డ్రెస్ యొక్క మొత్తం పొడవైతే అవసరం లేదు, పైనుండి ఎక్కడి వరకు తీసుకుంటున్నాం, మనం యోక్ కట్ అన్నాం కదా, సో ఎక్కడి వరకు తీసుకుంటున్నాం అనేది మెయిన్ ఇంపార్టెంట్. నేను పైనుండి పదిహేను ఇంచుల వరకు యోక్ కట్ అయితే తీసుకుంటున్నా. కొంచెం తక్కువ తీసుకున్నా పర్వాలేదు, కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, మీకు ఎలా కన్వీనియంట్ ఉంటే అలా తీసేసుకోండి. ఇదిగోండి పదిహేను ఇంచులకి ఒక మార్కింగ్ తీసుకున్నా, అండ్ అదేవిధంగా పదిహేనున్నర ఇంచులకి ఇంకొక మార్కింగ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా, ఎందుకంటే పైన బాడీ పార్ట్కి కింద గేరా పార్ట్ యాడ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా. సేమ్ ఇవే మెజర్మెంట్ నేను ఇంకొక ప్లేస్లో కూడా మార్కింగ్ చేస్తున్నా, పదిహేను పదిహేనున్నర. ఎందుకోసము అంటే ఇక్కడ లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి, క్రాస్గా పోకుండా స్ట్రైట్గా రావడానికి తీసుకున్నా అంతే. ఫస్ట్ మనం తీసుకున్న పొడుగు. నెక్స్ట్ మనకు కావాల్సింది ఇక్కడ నడుము కొలత కావాలి. మీరు టేప్ తీసేసుకొని టేప్తోని ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్గా కోల్చుకున్నప్పుడు ఇప్పుడు నేను కట్ చేసే డ్రెస్ యొక్క నడుము కొలత ఎంత ఉంది అంటే ముప్పై ఇంచులు ఉంది. సో ఈ ముప్పై ఇంచులని టేప్తోని నాలుగు భాగాల కిందికి ఫోల్డ్ చేసుకోండి. మీ దగ్గర మీరు కట్ చేసేటప్పుడు మీ మెజర్మెంట్స్ మీకు ఎంత ఉంటే ఆ నడుము కొలత తీసుకొని దాన్ని నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు ఎంత అవుతుంది, ఏడున్నర. సో ఇక్కడ సేమ్ అదే సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇక్కడ మార్కింగ్ చేసేసుకోండి. Okay, seven and half inches నడుము కొలత మార్కింగ్ చేసుకున్న తర్వాత దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా. ఎందుకోసము అంటే మనం బ్లౌజ్కి డాట్స్ వేస్తాం కదా, సేమ్ ఇదే విధంగా దీనికి కూడా డాట్స్ స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది, అందుకోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా. నెక్స్ట్ ఇక్కడ మనం నడుము కొలత తీసుకొని దాన్ని ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకొని మార్కింగ్ చేసుకొని plus one inch extra add చేసుకున్నాం. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ చెస్ట్ ఉంటుంది కదా, చెస్ట్ యొక్క పైన ఉన్న దాన్ని మనం అప్పర్ చెస్ట్ కొలత అంటాం. ఈ చంక దగ్గర టేప్తోని రౌండ్గా చూసేసుకోండి. ఇలా రౌండ్గా చూసుకున్నప్పుడు మీకు అక్కడ మెజర్మెంట్ ఎంత వచ్చిందో అక్కడ మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు నేను కట్ చేసే డ్రెస్ యొక్క మెజర్మెంట్ అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉంది అంటే ముప్పై నాలుగు ఇంచులు ఉంది. సో మీకు ఎంత వస్తే దాన్ని కూడా నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసుకోండి. ముప్పై నాలుగు ఇంచులని ఫోర్ పార్ట్స్కి డివైడ్ చేస్తే ఎంత వస్తుంది, ఎనిమిదిన్నర ఇంచులు వస్తుంది. ఇప్పుడు ఈ ఎనిమిదిన్నర ఇంచులు అనేది ఎక్కడ తీసుకోవాలి అంటే ఇక్కడ మనం పైన మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ లైన్ కంటే కింద మార్కింగ్ చేసుకోండి. ఇదిగోండి, ఇది ఎనిమిదిన్నర ఇంచులు. ఇప్పుడు ఇది ఏం కొలత? అప్పర్ చెస్ట్ కొలత, ఇది నడుము కొలత. ఇప్పుడు ఇవి రెండింటిని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసుకోండి. ఈ విధంగా లైన్ మార్క్ చేసుకున్న తర్వాత సైడ్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ ఎక్స్ట్రా తీసుకోండి. ఇది ఎందుకోసము అంటే లూజ్ కానీ టైట్ కానీ చేసుకుంటాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోండి. నెక్స్ట్ మనకి నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది తెలిసి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ ఉంది చూసిండ్రా, దీనికి ఫ్రంట్ డీప్ నెక్ పెట్టుకున్నా, బ్యాక్ కూడా డీప్ నెక్ పెట్టుకున్నా. అలాంటప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోండి, అందులో నెక్ కోసం టూ పాయింట్ టూ ఇంచెస్ తీసుకోండి. లేదు ఇప్పుడు నేను కట్ చేసుకునేది ఏంటి అంటే ఫ్రంట్ డీప్ ఉండాలి, బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్ స్టైల్లో కావాలి. బ్యాక్ సైడ్ వచ్చేసి డ్రాప్ పెట్టుకుంటున్నా, ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్ పెట్టుకుంటున్నా. అలాంటప్పుడు మనకి ఫుల్ షోల్డర్ అనేది తెలవాలి. సో ఫుల్ షోల్డర్ అనేది ఇలా వెనకాల సైడ్ ఇక్కడ నుండి ఇక్కడికి నోట్ చేసేసుకోండి. ఈ విధంగా నోట్ చేసుకుంటే నేను మెజర్మెంట్స్ ఎంత ఉంది అంటే పదిహేను ఇంచులు ఉంది. ఫుల్ షోల్డర్ వచ్చేసి పదిహేను, పదిహేను ఇంచులలో సగం ఎంత, half seven and half inches. So ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ అయితే చేసేసుకోండి. Seven and half inch marking చేసుకున్న తర్వాత ఇందులో నెక్ కోసం వచ్చేసి four inches, full shoulder seven and half, neck కోసం ఫోర్ ఇంచెస్. అదేంటక్క ఫోర్ ఇంచెస్ నెక్ డీప్ పెడితే జారదా అంటే ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్ స్టైల్ అని చెప్పినాను కదా. సో మరి బ్యాక్ నెక్ డీప్ మీకు ఎంత కావాలి అనుకుంటే అంత పెట్టేసుకోండి. ఇదిగో నేను నైన్ ఇంచెస్కి పెట్టేసుకుంటున్నా. బ్యాక్ నెక్ డీప్ నైన్ ఇంచెస్కి తీసుకున్నా. పైన వచ్చేసి ఒక టూ ఇంచెస్కి మార్కింగ్ చేస్తున్నా చూడండి. టూ టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసేసుకోండి. టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసేసుకొని ఒక బాక్స్ డ్రా చేసేసుకొని ఇందులో బోట్ షేప్ ఇచ్చేసేయండి. ఇందులో బోట్ షేప్ ఇచ్చిన తర్వాత ఈ ప్లేస్లో మీకు ఇష్టం ఉన్న డిజైన్ అయితే డ్రాప్ చేసుకోవచ్చు. సో నేను వచ్చేసి డ్రాప్ ఇచ్చేసిన, మీరు ఇంకేది కావాలి అనుకుంటే అది మార్కింగ్ చేసేసుకోండి. నెక్స్ట్ చంక మార్కింగ్ చేసుకుందాం చూడండి. ఇక్కడ పైన ఎంత వేసుకున్నాం, ఏడున్నర ఇంచులు. సేమ్ అదే ఏడున్నర ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకోండి. ఇది ఎందుకోసము అంటే ఈ లైన్ అనేది స్ట్రైట్గా కిందికి డ్రా చేయడానికి మాత్రమే. మరి ఇప్పుడు చంక డౌన్ ఎంత తీసుకోవాలి? నార్మల్ డ్రెస్ అనుకోండి, ఇప్పుడు నేను వేసుకున్న dress front back deep neck ఉంది. సో మనకి బ్లౌజ్ కానీ ఫ్రంట్ బ్యాక్ డీప్ నెక్ ఉన్నప్పుడు చంక డౌన్ అనేది ఐదు నుండి ఆరున్నర ఇంచుల మధ్యలో సెట్ అవుతాయి. ఇప్పుడు మనం కట్ చేసేది front deep back boat neck style కదా. సో అప్పుడు చంక డౌన్ అనేది ఆరు నుండి ఏడున్నర ఇంచుల మధ్యలో సెట్ అవుతుంది ఎవరికైనా. ఫస్ట్ నేను ఏడు ఇంచులు తీసుకుంటున్నా. పైనుండి ఏడు ఇంచులకి మార్కింగ్ చేసేసుకొని స్ట్రైట్గా లైన్ మార్క్ చేసుకున్నా. ఈ విధంగా లైన్ మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ బాక్స్, ఇక్కడ కార్నర్ వచ్చింది కదా, ఈ కార్నర్ కంటే లోపలికి హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఎవరికైనా తీసుకోవాలంటే ఎవరికైనా తీసుకోండి. తీసుకొని ఇప్పుడు ఈ ప్లేస్లో రౌండ్గా మార్కింగ్ చేసేసుకోండి. రౌండ్గా మార్కింగ్ చేస్తే మనకి చంక కొలత ఎంత వచ్చింది అనేది తెలుస్తుంది చూడండి.
ఇలా రౌండ్గా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనం మెజర్ చేస్తే ఎనిమిది ఇంచులు. ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేస్తే ఎంత వచ్చింది, పదహారు ఇంచులు. అదే విధంగా మనం ఇలా మెజర్ చేసుకోండి. చంక కొలత అనేది ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఎంత వచ్చింది, ఇలా మార్కింగ్ చేసుకున్నప్పుడు ఎంత వచ్చింది అంటే పదహారు ఇంచులు వచ్చింది. సో నే నాకు మెజర్మెంట్ పదహారు ఉంది, మనం మార్కింగ్ చేస్తే కూడా పదహారు ఇంచులు వచ్చింది, కరెక్ట్ వచ్చింది. కానీ ఒకవేళ మీరు కట్ చేసేటప్పుడు ఇక్కడ పదహారు ఇంచులు వచ్చింది, కానీ మీ మెజర్మెంట్ పదిహేను ఇంచులే ఉంది. అప్పుడు ఏం చేయాలి, ఈ లైన్ కాస్త పైకి జరుపుకొని రౌండ్గా మార్కింగ్ చేసుకోవాలి. మన మనం మార్కింగ్ చేసిన కొలత అండ్ మన బాడీ మెజర్మెంట్ సెట్ కావాలి. ఒకవేళ మీకు పదిహేడు ఉంది, అప్పుడు ఏం చేయాలి, ఈ లైన్ కాస్త కిందికి జరుపుకోవాలి జరుపుకోవాలి. సో ఈ లైన్ అనేది సెవెన్ ఇంచెస్ అనేది ఫిక్స్ కాదు, పైకి కానీ కిందికి కానీ జరిపేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ మనం డాట్స్ వేసుకుంటాం కదా, యోక్ కట్ అన్నప్పుడు కంపల్సరీ మనం డాట్ అయితే వేసేసుకుంటాం. సో డాట్ యొక్క పొడవు త్రీ టు ఫోర్ ఇంచెస్ తీసుకొని సైడ్కి హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా ఈ విధంగా డాట్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా డాట్ స్టిచ్ చేసిన తర్వాత ఈ డాట్ దగ్గర నుండి ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ మార్కింగ్ చేయండి. ఎందుకోసము ఈ విధంగా తీసుకోవాలి అంటే మనకి కింద డ్రెస్ యొక్క గేర, లైనింగ్ యొక్క గేర మొత్తం ఇక్కడ జాయిన్ చేస్తాం, అవునా? సో జాయిన్ చేసినప్పుడు ఇక్కడ డ్రెస్ ఏమవుతుందంటే మొత్తం సైడ్కి ఇట్లా కిందికి డౌన్ అయిపోతుంది. సో ఆ విధంగా డౌన్ కాకుండా యోక్ కట్ అనేది స్ట్రైట్గా ఉండాలి అంటే ఇక్కడ క్రాస్ తీసుకోవాలి. ఆ విధంగా క్రాస్ తీసుకున్నప్పుడు మాత్రమే మీకు డ్రెస్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పటి వరకు మీకు అర్థమైంది కదా, ఇది బ్యాక్ సైడ్. ఇప్పుడు యాజ్ it ఈస్గా దీన్ని కట్ చేస్తా చూసేసేయండి. సో ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, సేమ్ యాజ్ it ఈస్గా ఫ్రంట్ సైడ్ వేసేసేయండి. ఫ్రంట్ సైడ్ వేసేసి ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా కట్ చేసేసుకోండి ఫ్రంట్ కూడా. సో ఇప్పుడు మీరు వెనకాలది ఏ విధంగా అయితే కట్ చేసుకున్నారో ముందు అదే విధంగా కట్ చేసుకుంటే అయిపోతుంది. మళ్ళీ ఎక్స్ట్రా మెజర్మెంట్ కూడా మీరు ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ నెక్ ఏదైతే ఫోర్ ఇంచెస్ మార్కింగ్ పెట్టేసుకున్నామో ఇక్కడ ఒక కచ్ మార్క్ పెట్టేసుకోండి. కచ్ మార్క్ పెట్టేసుకొని మీకు ఫ్రంట్ నెక్ యొక్క డీప్ ఎంత కావాలి అనుకుంటే అంత మార్కింగ్ అయితే చేసేసుకోండి. పైన హాఫ్ ఇంచ్ కుట్టు కోసం పోతుంది కదా, పైన హాఫ్ ఇంచ్ కుట్టు కోసం పోయిన తర్వాత నెక్ డీప్ ఇదిగోండి నెక్ డీప్ వచ్చేసి నేను సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నా. Six and half. ఇక్కడ సైడ్కి ఎంత తీసుకున్నాం, ఫోర్ ఇంచెస్. ఇక్కడ కూడా సైడ్కి ఫోర్ ఇంచెస్ తీసుకోండి. ఫోర్ ఇంచెస్ తీసుకున్న తర్వాత ఒక బాక్స్ లాగా డ్రా చేసేసుకోండి. ఈ ప్లేస్లో మీరు ఇప్పుడు రౌండ్ కావాలి అంటే రౌండ్ మార్కింగ్ చేసుకోండి, లేదు కొంచెం పాన్ షేప్లో కావాలి అనుకుంటే పాన్ షేప్లో మార్కింగ్ చేసుకోండి. మీకు ఏ మోడల్ కావాలి అనుకుంటే ఆ మోడల్ అయితే మార్కింగ్ చేసుకోండి. ఇదిగోండి, నేను జస్ట్ కొంచెం పాన్ షేప్ లాగా ఫ్రంట్ నెక్ వచ్చేసి డీప్ పెట్టేసుకున్నా, బ్యాక్ నెక్ వచ్చేసి డ్రా పెట్టుకున్నా. సో ఇప్పుడు ఈ మోడల్లో బ్లౌజ్ కూడా సేమ్ ప్రాసెస్. ఒకవేళ మీరు బ్లౌజ్ కట్ చేసుకున్నా, యోక్ కట్ మోడల్లో కట్ చేసుకున్నా, లేదు పంజాబీ డ్రెస్ కట్ చేసుకున్నా, లాంగ్ ఫ్రాక్ కట్ చేసుకున్నా, సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ వచ్చేసి నేను షార్ట్ స్లీవ్స్ అయితే పెట్టేసుకుంటున్నా. సో నేను నార్మల్ షార్ట్ స్లీవ్స్ అయితే కట్ చేసుకుంటున్నా. ఇక్కడ చూడండి, డబుల్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కిందికి కొంచెం ఎక్కువ తక్కువ ఉందని స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకున్నా. ఆ తర్వాత పావించు డిఫరెన్స్ తోని ఇంకొక లైన్ డ్రా చేసేసుకుంటున్నా. ఎందుకోసము అని అంటే థ్రెడ్ పైపింగ్ కోసం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సేమ్ ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకోవడానికి పావించు ఎక్స్ట్రా తీసుకున్నా. ఈ విధంగా తీసుకున్న తర్వాత మీకు కావాల్సిన హ్యాండ్స్ యొక్క పొడుగు నోట్ చేసుకోండి. సో నాకు కావాల్సిన హ్యాండ్స్ యొక్క పొడుగు వచ్చేసి ఫైవ్ ఇంచెస్ హ్యాండ్స్ పొడుగు తీసుకుంటున్నా. ఆ తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుంటున్నా. ఎందుకోసము అంటే ఇక్కడ చేతులు భుజానికి జాయిన్ చేసినప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. ఇక్కడ క్లాత్ లేదు కదా అంటే ఏం ప్రాబ్లం లేదు. అండ్ ఇప్పుడు హ్యాండ్స్ యొక్క డౌన్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ విధంగా హ్యాండ్ ఉంది, దీన్ని మనం ఎల్బో హ్యాండ్స్ అంటాం, మోచేతి వరకు ఉన్న చేతులు అంటాం. వీటికి హ్యాండ్స్ యొక్క డౌన్ ఏమో మూడున్నర ఇంచులు తీసుకుంటాం. మరి షార్ట్ స్లీవ్స్కి ఎంత తీసుకోవాలి అంటే షార్ట్ స్లీవ్స్కి కొందరు టూ ఇంచెస్ తీసుకుంటారు, త్రీ ఇంచెస్, ఫోర్, ఫైవ్ అట్లా కూడా తీసుకుంటారు. ఎందుకోసం అంటే ఇక్కడ మీరు ఇక్కడ డౌన్ ఎంత తీసుకుంటే ఇక్కడ కప్ అనేది అంత పైకి లేస్తుంది. సో హ్యాండ్ అనేది పైకి లేచింది అనుకోండి, అప్పుడు మన చేతు ఉన్న దానికంటే కొంచెం సన్నంగా అనిపిస్తుంది. అందుకోసం ఈ విధంగా తీసుకుంటారు. నేను హ్యాండ్ యొక్క డౌన్ కూడా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నా. మీరు వేరే వీడియోలో షార్ట్ స్లీవ్స్కి త్రీ ఇంచెస్ తీసుకోవాలన్నారు కదా, అంటే త్రీ ఇంచెస్ తీసుకోవచ్చు నార్మల్గా ఇలా అద్దినట్టు ఉండడానికి. నాకేం కావాలి, ఇలా కొంచెం లేవాలి కదా, అందుకోసం త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నా. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్న తర్వాత ఇంతకు ముందు మన చంక కొలత ఎంత తీసుకున్నాం, ఎనిమిది ఇంచులు తీసుకున్నాం. చూడండి ఒకసారి, ఇదిగోండి ఇక్కడ వరకు ఎనిమిది ఇంచులు ఉంది. ఇప్పుడు సేమ్ అదే ఎనిమిది ఇంచులు తీసుకోండి. ఎనిమిది ఇంచులు తీసుకొని ఈ ఎనిమిది ఇంచులు అనేది పొడుగు లైన్ పైన ఉండాలి, జీరో అనేది ఈ డౌన్ పైన పెట్టేసుకోండి. ఈ విధంగా తీసుకోండి. ఇది మన హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. అండ్ అదే విధంగా కింద అంటే ఈ ప్లేస్లో ఇక్కడ హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ నాకు ఎంత ఉంది, పదకొండు ఇంచులు ఉంది. దానికి నేను ఎక్స్ట్రా టూ ఇంచెస్ యాడ్ చేసుకుంటున్నా, పదమూడు. ఎందుకు అంటే నాకు హ్యాండ్ అంతా లూజ్ ఉండాలి. కొందరు ఇష్టపడతారు, కొందరు ఇష్టపడరు. ఇష్టం ఉంటే లూజ్ పెట్టుకోండి, లేదు అనుకుంటే మీకు ఎంత ఉంటే అంత పెట్టేసుకోండి. సో ఇక్కడ నేను పదమూడు ఇంచులు కాబట్టి ఆరున్నర ఇంచులకి, సో ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నా, ఇక్కడ నుండి ఇక్కడికి కలిపేసుకున్నా. నెక్స్ట్ సైడ్కి one and half inch extra తీసుకోండి. ఇప్పుడు ఈ ప్లేస్ నుండి ఇక్కడికి కలిపేసుకోండి. లేదు మీరు ఏమైనా డిజైన్ స్లీవ్స్ కావాలి అనుకుంటే ఆ విధంగా పెట్టేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. జస్ట్ నేను మాత్రం నార్మల్ స్లీవ్సే పెట్టేసుకుంటున్నా. ఇదిగోండి, సో ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్ అండ్ అదేవిధంగా హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుందాం. మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్న తర్వాత గేరా అనేది సెపరేట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి సో ఇప్పుడు మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుందాం. చూడండి, దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ దీన్ని ఫోల్డ్ చేసేసుకోండి. ఒకేసారి మనం ఫ్రంట్ బ్యాక్ కట్ చేసేసుకోవచ్చు. మీకు డ్రెస్కి ఫ్లవర్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి అయితే అబ్జర్వ్ చేసుకోండి. ఇదిగోండి, ఓకే, ఇక్కడ సరిపోతుంది. బట్ సైడ్కి కొంచెం ఫ్యాబ్రిక్ అనేది తక్కువ పడుతుంది, అవునా? సరే అనేసి మనం మళ్ళీ పక్క కట్ చేసుకున్నాం అనుకోండి, ఫ్యాబ్రిక్ అనేది వేస్ట్ అవుతుంది. ఇది సైడ్ అడ్జస్ట్మెంట్లోనే కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ వరకు నేను ఇలా అయితే కట్ చేసేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడు వెనకాలది కట్ చేసుకున్నాం, ముందుది కట్ చేసేసుకున్నాం. ఇందులో టూ వచ్చేసినాయి. నెక్స్ట్ హ్యాండ్స్ కూడా కట్ చేసేసుకోండి. సో ఇప్పుడు మనం బాడీ పార్ట్ అయితే అయిపోయింది కదా. నెక్స్ట్ కింద గేరా పార్ట్ కట్ చేసేసుకుందాం. చూసేసుకోండి ఒక నిమిషం. ఇప్పుడు మనం బాడీ పార్ట్ కట్ చేసుకున్నాం కదా. బాడీ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత నాకు ఇంత ఫ్యాబ్రిక్ అయితే మిగిలిపోయింది. సో ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ ఉంది కదా, దీన్ని తీసుకొని కరెక్ట్గా మధ్యలోకి అయితే కట్ చేసేసుకుంటున్నా. చూసేసేయండి, ఇదిగోండి మధ్యలో కట్ చేసేసుకున్నాను కదా. ఒకటి వచ్చేసి ముందుకి, ఒకటి వచ్చేసి వెనకాలకి. ఈ ప్లేస్లో మనం ఇది కుచ్చులు పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఎన్ని కుచ్చులు వస్తే అన్ని పెట్టేసుకోండి, ఎందుకంటే మనకి ఈ మోడల్ కుర్తీకి పెద్దగా కుచ్చులు అయితే పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు కదా. సో అందుకోసం నేను ఈ విధంగా కట్ చేసేసుకున్నా. అండ్ మీరు ఎస్పెషల్లీ ఫ్లవర్స్ కనుక ఉంటే ఫ్లవర్ డైరెక్షన్ మాత్రం చూసుకోవడం మర్చిపోవద్దు. అండ్ అదే విధంగా ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని లైనింగ్ లెంత్ కూడా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు లైనింగ్ ఉంది కదా, లైనింగ్ను కూడా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ ఎంతైతే తీసుకున్నామో అంత దీన్ని కూడా కట్ చేసేసుకోండి. కొంచెం తక్కువ, మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే కొంచెం తక్కువ ఉండే విధంగా కట్ చేసేసుకోండి. ఇదిగో ఒకటి వచ్చేసి లైనింగ్, ఒకటి వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్. యాక్చువల్గా మనం లైనింగ్ ఈ విధంగా తీసుకున్నప్పుడు ఏమైతుంది అంటే మనకి కింది దానికంటే మెయిన్ ఫ్యాబ్రిక్ కంటే లైనింగ్ తక్కువ అవుతుంది. ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనకి కుచ్చులు పెట్టేస్తాం కదా. లేదు మాకు ఈక్వల్గా కావాలి అని అనుకున్నారనుకోండి, ఇక్కడ సైడ్కి మిగిలింది ఇక్కడ తీసుకొచ్చుకొని సైడ్కి అటాచ్ చేసేసుకోండి. ఆ విధంగా చేసుకున్నా కూడా మీకు ఫ్యాబ్రిక్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. సో ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం స్టిచ్చింగ్ వీడియోలో చూద్దాము. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదేవిధంగా మీరు ఎవరైనా మన వీడియో చూసుకుంటూ కటింగ్ స్టిచ్చింగ్ కనుక నేర్చుకున్న వాళ్ళు కానీ, మీరు ఏమైనా డౌట్స్ ఉంటే నాతో డిస్కస్ చేయాలి అనుకున్న వాళ్ళు మన గౌతమి క్రియేషన్స్ కరీంనగర్ ఇన్స్టాగ్రామ్లో మీరు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షేర్ చేసి నాతో కాంటాక్ట్ అయితే కావచ్చు. Okay, bye, thank you.